ఈరోజు ఈనాడు రామోజీ ఇసుక మీద ఒక స్పెషల్ స్టోరీ వేశాడు. ఇసుక అక్రమ తవ్వకాలు నిజమే, నిబంధనల ఉల్లంఘనలు జరిగాయి. అవును జరిగాయి, కానీ ఎప్పుడు జరిగాయి? నాడు చంద్రబాబు నాయుడు గారి టైంలో జరిగినాయి. 2014 నుంచి 19 దాకా ఇసుకని కింద నేల దాకేటట్టుగా తవ్వి అక్రమంగా తమ బినామీలకి, తమ పార్టీ వాళ్ళకి, వాళ్ళ పార్టీ సిండికేట్ కి దోచిపెట్టేంతగా అంత విపరీతంగా ఇసుక తవ్వకాలు జరిగినాయి. ఎప్పుడు? అప్పుడు చంద్రబాబు నాయుడు గారి టైంలో. ఏకంగా ఎన్జిటి, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఒక 100 కోట్లు ఫైన్ వేసేటట్టుగా అంత దారుణంగా ఇసుక తవ్వారు. ఎప్పుడు? అప్పుడు చంద్రబాబు నాయుడు గారి టైంలో. పొరపాటున ఏ అధికారైనా అడ్డొచ్చాడనుకో, వాళ్ళని ఆ ఇసుకలోనే పడేసి ఈడ్చీడ్చి కొట్టిన రోజులు ఉన్నాయి. దానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ తహసీల్దార్ వనజాక్షి. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక మంచి ఇసుక పాలసీని తీసుకొని వచ్చి ఎక్కడ అక్రమ ఇసుక తవ్వకాలు జరగకుండా టెండర్ల రూపంలో ఇదిగో ఈ రాజమండ్రిలో ఎంత వస్తుంది, నెల్లూరులో ఎంత వస్తుంది, ప్రకాశంలో ఎంత వస్తుంది అని చెప్పేసి ట్రాన్స్పరెంట్ గా మొత్తం గవర్నమెంట్ కి వచ్చేలా చేశారు. ప్రతి ఏడాది 770 కోట్లు గవర్నమెంట్ కి ఇసుక ద్వారా వస్తుంది. ఎక్కడా కూడా తాపేదారులకు కానీ, తమ పార్టీ వాళ్ళకి కానీ, బినామీలకు కానీ ఒక్క రూపాయి కూడా చేరకుండా డైరెక్ట్ గా గవర్నమెంట్ ఖజానాకు వచ్చేలాగా ఒక మంచి పాలసీని తీసుకొని వచ్చారు. కానీ మన ఈనాడు రామోజీకి, మన ఎల్లో మీడియాకి ఇవేమీ నచ్చవు కాబట్టి, ఎందుకంటే టీడీపీ బినామీలకి, తమ తాపేదారులకి ఎవరికి కూడా ఒక్క రూపాయి కూడా రావట్లేదని చెప్పి అక్కసు వెళ్ళగక్కుతూ ఇలా పచ్చరాతలు రాసి సునకానందం పొందుతా ఉన్నాడు మన రామోజీ. ఇంకొకటి, జగన్ కుటుంబ ఆస్తుల విలువ 750 కోట్లు, ఆయన ఒక్కరి ఆస్తే 529 కోట్లని రాశాడు. జగన్మోహన్ రెడ్డి గారు రాజారెడ్డి గారి కాలం నుంచే ధనికులు, వాళ్ళకి అనేక రకాల వ్యాపారాలు ఉన్నాయి. కానీ మన చంద్రబాబు నాయుడికి ఏ రకమైన వ్యాపారాలు ఉన్నాయి, వాళ్ళ నాన్న ఇచ్చిన 2 ఎకరాలతో ఏ విధంగా డబ్బు సంపాదించాడు, ఏ రకంగా ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు చేస్తున్నాడో వాటి గురించి రాసుంటే ఇంకా కరెక్ట్గా ఉండేది కదా. వాళ్ళు ఆల్రెడీ ధనికులే, వాళ్ళకి ఆల్రెడీ ఉన్నాయి ఆస్తులు. మరి చంద్రబాబు నాయుడికి 2 ఎకరాల నుంచి ఇలా వందల కోట్లు ఎలా వచ్చినాయి? రాష్ట్రంలోనే కాదు దేశంలోనే అత్యంత ధనికుడైన ఎమ్మెల్యే మన చంద్రబాబు నాయుడు గారు ఎలా అయ్యాడో అది కూడా ఈ రామోజీ రాసుంటే బాగుండేది. ఈ రామోజీరావు వాళ్ళ ఆస్తులు వీళ్ళ ఆస్తుల గురించి మాట్లాడతాడు కానీ టీడీపీ నుంచి పోటీ చేసే ఆ ఎమ్మెల్యేలు, ఎంపీ ఆస్తుల గురించి మాత్రం మాట్లాడు. ఇదిగో పెమ్మసాని ఆస్తులు 5,705 కోట్లు. జగన్మోహన్ రెడ్డి గారు లారీ డ్రైవర్లకి, సామాన్యులకి, కూలి పని చేసుకునే వాళ్ళకి ఎమ్మెల్యే సీట్లు ఇస్తుంటే చంద్రబాబు నాయుడు మాత్రం పెమ్మసానికి, సుజనా చౌదరికి, సీఎం రమేష్ లాంటి దొంగలకి, ఎవరైతే బ్యాంకులకు టోపీలు పెడుతుంటారో వాళ్ళకి ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ సీట్లు ఇచ్చి గెలిచిన తర్వాత మీరు ఇప్పుడు ఖర్చు పెట్టిందంతా దోచుకోమని చెప్పి ఇదిగో ఇలాంటి వాళ్ళని, ఇలాంటి ధనికుల్ని, ఇలాంటి చెంచాగాళ్ళని అందరినీ కూడా ఆంధ్రప్రదేశ్ మీదకు వదులుతా ఉన్నాడు బీఫామ్.